తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. మనకి శివరాత్రి వచ్చేస్తుంది కదండి. మరి శివరాత్రి ముందు రోజు మనం పాటించాల్సిన నియమాలు ఏమిటి, అలాగే శివరాత్రి రోజు మనము ఏ లింగానికి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, దాంతో పాటుగా మరి శివరాత్రి సందర్భంగా ఆ రోజు మనం చేయాల్సిన జాగరణ ఏ విధంగా ఉండాలి, ఎలా చేయాలి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibatla srihari sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ముందుగా అసలు శివరాత్రి అంటేనే ముందు నుంచి కూడా మనకి దానికి సంబంధించిన పనులన్నీ చేసుకోవడము, ఇంటిని శుభ్రం చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయండి. అసలు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
మనకు శివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రోజున వస్తుంది. ఆ రోజున మనకు ప్రధానంగా శివరాత్రి ముందు రోజు నుంచే దాని యొక్క విధానాన్ని పాటించుకుని శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజు, శివరాత్రి తదనంతరం రోజు ఎవరైతే శివానుగ్రహం పొంది సమస్యల్ని పరిష్కరించుకొని, లేదా శివానుగ్రహం కలిగితే చాలమ్మా, ఆయన అనుగ్రహంలో అంటే ఒక సెకను పాటు శివానుగ్రహం అని మనం లెక్క పెట్టుకుంటే ఆ సెకనులో కోటి వంతు, సెకనులో పదో వంతు వందో వంతు కాదమ్మా, ఒక సెకను కాలం శివానుగ్రహం ఉంది అని అంటే అందులో కోటి వంతు మన మీద పడితే మన తరతరాలు తరిగిపోనటువంటి సంపద అష్టైశ్వర్యాలతో పాటుగా మంచి ఆరోగ్యంతో మన తరతరాలు కూడా జీవిస్తాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి శివానుగ్రహాన్ని పొందాలని ప్రతి మానవుడు కూడా ఈ శివరాత్రి సందర్భంగా ఆలోచన చెయ్యాలి, కొన్ని పనులు కూడా చెయ్యాలి. ముందుగా ముందు రోజు అనేటువంటి రోజున ప్రధానంగా సూర్యాస్తమయం దగ్గర నుంచి ఈ యొక్క విధానం ప్రారంభమవుతుంది. ముందు రోజంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని, అంటే మంగళవారం అయింది కదా అని అంటుంటుంటారు కాబట్టి మనకు బుధవారం ఇరవై ఆరో తారీఖు రోజున అవుతుంది. కాబట్టి ఈ ముందు రోజు అనగా మంగళవారము అంటే కొన్ని ప్రాశస్త్యమైనటువంటి విధానాలకి కొంత చెప్పబడి ఉంది మంగళవారం, కానీ ముందు రోజు శుభ్రపరచుకోవచ్చు, ఆ రోజున తప్పులేదు. కాబట్టి చక్కగా శుభ్రపరచుకోండి. చక్కగా శుభ్రపరచుకొని గోపంచకము, గళ్ళ ఉప్పు, పసుపు కలిపినటువంటి నీటితో ఇల్లంతా కూడాను క్లీన్ చేసుకుంటే ఏమవుతుంది, దేవతాశక్తి రావడానికి మీకు పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. దేవతాశక్తి అంటే is nothing but positive energy.
Positive energy.
ఆ పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో రావాలి కాబట్టి పూజా మందిరం, ఆ ఇల్లంతా కూడాను బూజు దులుపుకొని శుభ్రపరచుకోవాలి. ఇక ముందు రోజు టిఫిన్ చేయాలి. అంటే ఫలాహారములు ఏదైనా తీసుకోవచ్చు, అంతే తప్ప భోజనం చేయకూడదు. తదనంతరం నేల మీద పడుకునే అవకాశం ఉంటే నేల మీద పడుకోండి. బ్రహ్మచర్య వ్రతం అనేటువంటిది ఆచరించాలి, దాంపత్యం పనికిరాదు. ఇక తర్వాత తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్త కాలంలోనే నిద్రలేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని, మనం ఇంతకుముందు వీడియోలో ఒక వీడియోలో పుణ్యనదీ స్నానము చే మనం నదీ దగ్గరికి వెళ్ళకపోయినా ఇంట్లో ఉండి కూడా పుణ్యనదీ స్నానం ఎలా చేయాలనేది మనం ఇంతకుముందు వీడియోలో చేసి ఉన్నాం. ఆ విధానంగా స్నానం ఆచరించి ఆ యొక్క నదీమ తల్లుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి మానవుడు శుచి శుభ్రతలు పాటించి పొద్దున్నే ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ముందుగా లేచి నమస్కారం చేసుకోవాలి. చేసుకుని సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేసి సూర్యునికి మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. తదనంతరం ఆ ఇంట్లో పూజా మందిరంలో ఉన్నటువంటి పటాలన్నీ కూడాను ఆ రోజు చక్కగా శుభ్రపరచుకోవచ్చు. పరుచుకొని మనం ఏదైతే ఈశ్వరానుగ్రహం కోసం మనం అనుకుంటున్నామో ఆ ఈశ్వరానుగ్రహం సాయంకాల ప్రదోషకాల సమయం నుంచి శివరాత్రి రోజున పూజాది కార్యక్రమాలు ప్రారంభించాలి. కాబట్టి ఉదయం వేళల్లో శివానుగ్రహం పూర్తిగా సంపాదించుకోవడం కోసం ఏ ఏ ద్రవ్యాలతో, ఏ ఏ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఏ ఏ ద్రవ్యాలతో శివునికి అభిషేకం చేశా చేయాలో అవి కూడా మనం ఒక వీడియోలో మనం క్రితం వీడియోలో మనం తెలియజేసుకున్నాం. కాబట్టి ఆ వీడియోల ప్రకారం ఆ ద్రవ్యాల్ని ముందుగా సేకరించి ఆ విధంగా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఆ విధమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇక ప్రధానంగా అపారమైనటువంటి శివానుగ్రహాన్ని సంపూర్ణముగా పొందాలనేటువంటి మానవుడికి ఈ యొక్క కలియుగ ప్రమాణాన్ని అనుసరించినటువంటి విధానముతో అభిషేకం ద్రవ్యములు దొరకపుచ్చుకొని వాటితో అభిషేకం చేసినటువంటి మానవుడికి సంపూర్ణమైనటువంటి దేవతానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ కలియుగంలో మృత్తికాలింగ పూజ అభిషేకము మించినటువంటి శివలింగము ఈ లోకంలో లేదు.
మృత్తికాలింగ పూజ పుట్టమన్నుతోటి.
అంటే పుట్టమన్ను, పుట్టమన్నుతో. పుట్టమన్ను ఎందుకు పుట్టమన్ను అన్నారనంటే, ఏదైనా కానీ బంగారం ధరించడం మనం గొప్పగా భావిస్తాం. కానీ ఈ బంగారము తయారయ్యేటువంటిది కొన్ని వేల మంది యొక్క శక్తి వల్ల ధారపోయడం వల్ల తయారవుతుంది. ఎంతోమంది ప్రయత్నిస్తే తప్ప రాదు, బంగారం పుట్టదు. భూమి నుంచి పుడుతుంది, అగ్ని నుంచి పుడుతుంది, పవిత్రమైంది కాబట్టి. అలాగే పుట్టమన్ను అనేటువంటిది సాధారణంగా చీమలు మొట్టమొదలు గృహ గృహస్థ వాతావరణం ఏర్పరచుకొని తదనంతరం అందులో పాము చేరుతుంది, అంతే కదా మనకు సైన్స్ ప్రకారం. కానీ ఆ పుట్టమన్ను దగ్గర ఉన్నటువంటి ప్రదేశము కూడా ఏ మానవుడు కూడా వెళ్ళడు, ఏ ప్రాణి కూడా వెళ్ళదు.
కాబట్టి ఆ మన్ను అనేటువంటిది పవిత్రమైనటువంటిది. అంతేకాకుండా దేవతాశక్తి కలిగినటువంటి దేవతా సర్పములు మాత్రమే పుట్టలో ఉంటాయి. అంటే దేవతాశక్తి ఆ పుట్టని ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి ఆ పుట్టమన్నుని సేకరించాలి. సేకరించుకొని చక్కగా పిండి చేసేస్తే చిన్నటి అది ఎట్లా ఉంటుందనంటే చాలా మెత్తగా ఉంటుందమ్మా. దాన్ని జల్లెడబట్టి ఒక మంచిగా పిండిగా చేసిన తర్వాత అనగా పిండి పిండిగా అవుతుంది. దాన్ని ఒక విధానంగా అనగా ఒక బౌల్లో పెట్టేసేసి అందులో ఈశ్వరునికి అనుగ్రహం పొందడం కోసం అష్టగంధములు అని దొరుకుతాయి. పచారీ షాపుల్లో, దేవ దేవ పూజా స్టోర్సుల్లో దొరుకుతాయి. అష్టగంధములు అంటే పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి, ఏలకులు, లవంగాలు, అలాగే జవ్వాది, పునుగు, ఇలాంటివన్నీ కూడాను. ఇవన్నీ కూడా పిండి చేసి ఆ పిండిలో ఆ పుట్టమన్నులో అవి కలపాలి. తదనంతరం పాదరసం, ఖచ్చితంగా పాదరసాన్ని మనం తీసుకోవాలి. ఒక పది గ్రాములు చిన్న దొరుకుతుంది. ఒక రెండు వందలు మూడు వందలు పెడితే ఇంత చిన్న పాదరసం, ఎక్కువగా అవసరం లేదు. ఆ పాదరసాన్ని వేయాలి. వేసిన తర్వాత మీకు అంటే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా ప్రధానముగా తెల్ల ఆవాలు అని దొరుకుతాయమ్మా.
అవునండి.
తెల్ల ఆవాలంటే బయట ఇచ్చేటువంటిది ఏంటంటే మనం ఇంట్లో ఈ కూరల్లో వాడుకునేటువంటి ఆవాలు పొట్టు తీస్తే అవి తెల్ల ఆవాలు అంటారు. కానీ వాస్తవానికి తెల్ల ఆవాలంటే నిజంగానే తెల్లగా ఉంటాయి.
కొంచెం పసుపచ్చగా.
ఇప్పుడు ఆహా అవి అవి తెల్ల ఆవా, అవి దాని మీద ఉన్నటువంటి నల్లటి పొట్టు తీస్తే అది పసుపచ్చగా ఉంటాయి. అవి తెల్ల ఆవాలు కాదు. ఒరిజినల్గా తెల్ల ఆవాలు అనేటివి చాలా విశేషం. అవి దేవతాశక్తి కలిగినటువంటివి తెల్ల ఆవాలు. కానీ తెల్లటి గురిగింజలు లేదా ఆకుపచ్చ గురిగింజలు దొరుకుతాయి. అవి ఉన్నటువంటివి అవి వేసి ఆవు పాలు లేకపోతే చక్కగా మంచి శుద్ధమైనటువంటి నీరుని చేసి బాగా శివలింగాకారముగా చేసి ఆ శివలింగాన్ని శక్తి కొలది ఏదైనా కానీ తయారు చేసుకోవాలి. ఆ శివలింగానికి పూర్తిగా ఆవు నేతి గనక అద్దితే అది ఎంత అభిషేకం చేసినా కరిగిపోదమ్మా. ఆ విధంగా పెట్టుకొని ప్రదోషకాల సమయం వరకు వేచి చూసి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా నిరాహారముగా ఉండాలి. పాలు, పండ్లు, ఇతర పదార్థాలు తింటూ శివనామస్మరణ మర్చిపోకుండా చేయాలి. ఆ యొక్క శివరాత్రి రోజున ఏ ప్రాణికి కూడా ఇసుమంత హాని కూడా చేయకూడదు. మనకు చెప్పబడి ఉందంటే మనం నడిచేటువంటి దారిలో కానీ ఆ రోజున దోమలు కుట్టినా మనం బాధిస్తుంటే అబ్బా అని కొట్టేసేస్తాం మామూలు రోజుల్లో.
తెలియక వచ్చేస్తుంది,
కొట్టేస్తుంది. కానీ ఆ రోజున శివరాత్రి రోజున మనము చిన్నగా అదిమితే చాలమ్మ, ఏ ప్రాణిని చంపకూడదు. శివరాత్రి రోజున నడుస్తున్నటువంటి దారిలో చీమలు పోతే మనకు తెలియకుండా కూడా చీమల మీద కాలు పెట్టకూడదు. ధర్మరాజు ఈ విషయంలో చాలా గొప్పవాడు. ఎందుకనంటే తాను వెళ్ళే దారిలో చీమలు ఉన్నాయనుకోండి, ఆ చీమలన్నీ పోయిన తర్వాత మాత్రమే వెళ్ళి అడుగేసేవాడు. నా అడుగు పడి చీమ ఎక్కడ మరణిస్తుందో అన్నంత ధర్మాన్ని పాటించేవాడు. ఈ రోజున అంటే ఏ రోజునైనా కానీ భూతదయ అనేటువంటిది చాలా గొప్పది. అంటే సాటి ప్రాణిని బ్రతికించాలనేటువంటి ఆలోచన ఏ మానవుడికైతే కలుగుతుందో అటువంటి మానవుడికి గండదోషాలు తొలగిపోయి మృత్యుంజయుడు అవుతాడు. ఇప్పుడు చాలామంది దగ్గర దాకా మృత్యు దగ్గర దాకా వెళ్ళి వెనక్కి వస్తారు. అబ్బా, ఒక్క సెకండ్ రెప్పపాటు కాలంలో నేను తప్పించుకున్నాను, ఒక సెకండ్ ముందైనా వెనకైనా నా ప్రాణం పోయేదని అంటారు. అంటే అది ఎందుకంటాము అంటే భగవంతుడు మనల్ని రక్షించాడని అర్థం అక్కడ. ఆ విధంగా ఆ యొక్క ఏ ప్రాణిని మనం రక్షిస్తామో ఆ శివరాత్రి రోజున రక్షించినటువంటి కారణం వల్ల మనకేదైనా గండదోషములు ప్రాణగండాలు ఉన్నటువంటి సందర్భంలో ఒక ప్రాణికి మనం ప్రాణదానం చేశాం కాబట్టి ఆ పరమేశ్వరుడు కృతజ్ఞతగా మన ప్రాణానికి అడ్డుపడి మనల్ని రక్షిస్తాడు, మన కుటుంబాన్ని కూడా రక్షిస్తాడు. ఈ నియమాన్ని పాటిస్తున్నటువంటి వ్యక్తి కుటుంబం ఎల్లప్పుడూ కూడా చక్కగా ఉండు ఉంటుంది, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాదులతో ఉంటారు. అందుకనే సాటి ప్రాణిని హింసించకూడదు, చంపకూడదు. అందుకనే ఈ కాలంలో చాలామంది వెజిటేరియన్స్గా మారుతున్నారు. కారణం ఏంటంటే ఒక ప్రాణిని చంపి ఆ ప్రాణిని తింటున్నాం మనం.
అవునండి.
కాబట్టి అది ఎల్లప్పుడూ కూడాను శ్రేష్టము కాదు. కాబట్టి ఆ విధంగా ఆ రోజునంతా కూడాను బ్రహ్మచర్య వ్రతమును ఆచరించాలి. మాంసాహారము, మద్యపానము, ధూమపానము ఏవి కూడా చెయ్యకూడదు. వీలైనంత వరకు అసత్యము అనేటువంటిది పలకకూడదు. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలని, పెద్దలని, స్త్రీలని, మహిళలని ఎవ్వరినీ కూడా బాధించకూడదు. ఆ రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ శివుని యొక్క వృత్తాంతములు వినుకుంటూ ఆ రోజంతా ఉండాలి. మధ్యాహ్నం పూట అస్సలు నిద్రపోకూడదు. ఎందుకంటే కొంతమంది మధ్యాహ్నం నిద్రపోయి జాగరణ చేయాలని మధ్యాహ్నం నిద్రపోతుంటారు. అటువంటి వాళ్ళు ఆ విధంగా చేయకూడదు. ఇక ప్రదోషకాల సమీపిస్తుండగానే ఆ యొక్క ద్రవ్యములన్నీ కూడాను మనం చెప్పినటువంటి విధానంగా చేర్చుకున్నాం కదా. చక్కగా ఎనిమిది రకాలైనటువంటి పుష్పాలని మనం ఆ రోజు సిద్ధం చేసుకోవాలి. మల్లెపూలు, గన్నేరు పూలు, జాజి పూలు, మల్లికార్జున పూలు అంటే కాడగన్న కాడ మల్లెపూలు, అలాగే బంతి పూలు, చామంతి పూలు. బంతి పూలు కూడా వాడొచ్చమ్మ, తప్పేమీ లేదు. కాశీక్షేత్రంలో నార్త్ సైడ్ పోతే అన్ని బంతి పూలే వాడతారు. ఎవరు మనలాగా మల్లెపూలు, చామంతి పూలు వాడరు, వాళ్ళకి అవే దొరుకుతాయి అక్కడ. కాబట్టి ఎనిమిది రకాలైనటువంటి పుష్పాలని మనం సిద్ధం చేసుకోవాలి.
ఇక ప్రదోషకాలం సమీపం కంటే ముందే మళ్ళీ స్నానం ఆచరించి శుచిర్భూతులై పట్టు వస్త్రములు ధరించి అప్పుడు సాయంకాల ప్రదోషకాలం నుంచి నాలుగు యామములు అనేటువంటివి ఉన్నాయి. ఈ నాలుగు యామములలో ఈశ్వరునికి అభిషేకం చేసినటువంటి వ్యక్తి శివానుగ్రహాన్ని అతి త్వరగా పొందగలుగుతాడని చెప్పవచ్చు. అది ఏ ఏ రోజు ఏ ఏ సమయాల్లో ఏ విధంగా చేయాలనేటువంటిది మనం తెలియజేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క mahashivratri సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖుల్లో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే జాతకరీత్యా గత జన్మ కర్మదోషాలు ఉంటే ఈ జన్మలలో సమస్యలు ఎదుర్కొంటాం కాబట్టి కర్మదోష నివారణ తిలహోమాలు, మరియు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పన్నెండు రాశుల వారికి శని ప్రభావం ఉన్నది కావున శనిదోష నివారణ హోమాలు అనేటువంటివి, అలాగే శివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు అన్నీ కూడా పర్ హెడ్ మూడు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇటువంటి శివరాత్రి రోజున మీ యొక్క సంకల్పం కాశీక్షేత్రంలో చేయించుకోవడం ద్వారా తిరిగి వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఆ విధంగా అష్టద్రవ్యాలతో ఇవన్నీ కలిపిన విధంగా శివలింగాన్ని చేసుకున్నాం కదమ్మా. ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంట తొమ్మిది గంటల వరకు మొదటి యామం ఆ ఈశ్వరునికి అభిషేకం చేయండి. తర్వాత అరగంట బ్రేక్ ఇచ్చి తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రెండవ యామం. ఇక పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు మూడవ యామం. మూడున్నర నుంచి సూర్యోదయం అయ్యేంత వరకు కూడా ఆరున్నర గంటల వరకు నాలుగో యామం. ఇవి చేసి తదనంతరం మళ్ళీ స్నానం ఆచరించి మళ్ళీ ఈశ్వరునికి అర్చన అభిషేకాదులు జరిపించాలి. తదనంతరం అప్పుడు ఈ సంబంధించినటువంటి ఇంట్లో ఏదైనా పదార్థములు చక్కగా శాకాహార పదార్థములు చేసి అప్పుడు ఆ యొక్క అరటి ఆకులో కానీ లేదా మోదుగ ఆకులలో కానీ పెట్టినటువంటి పద నైవేద్యాన్ని పెట్టి ఎవరినైనా అతిథులని లేదా అభాగ్యులను పిలిపించి అన్నదానము జరిపించి తర్వాత కుటుంబ సభ్యులు ఆ రోజున భుజించాలి. ఈ విధంగా చేసినటువంటి మానవుడికి శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక మధ్యలో చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే లింగోద్భవ కాలము అనేటువంటిది ఒకటి ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరము నియమానుసారంగా లింగోద్భవ కాలం ఒక్కొక్క సమయంలో ఉంటుంది.
ఓహో,
కాబట్టి చాలామందికి ఆ చెప్పినటువంటి ఆ రెండు నిమిషాలు ఆచరించలేకపోవచ్చు. కాబట్టి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యకాలములో ఈశ్వరుని నూట ఎనిమిది నామాలతో అర్చన, మారేడు దళాలతో, బిల్వపత్రాలతో, ఏ దానితోనైనా అర్చన చేస్తూ ఉండండి. ముఖ్యంగా మారేడు దళం బిల్వపత్రం పెట్టండి. ఆ బిల్వపత్రం ఉన్నటువంటి ఈశ్వరుని అరగంట సేపు ఆ రోజు మొత్తంలో కూడా ప్రధానమైన సమయం ఏంటంటే లింగోద్భవ కాలము ప్రధానమైన సమయం.
లింగోద్భవ కాలం,
ఆ సమయంలో మారేడు పత్రముతో ఉన్న కానీ బిల్వపత్రముతో ఉన్నటువంటి శివలింగ దర్శనం చేసినటువంటి మానవుడికి దర్శన మాత్రము చేతనే సమస్తమైనటువంటి సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మ దోషములన్నీ తొలగిపోతాయని శివపురాణములో సాక్ష సాక్షాత్తు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట ఇది, నేను చెప్పినటువంటిది కాదు. కాబట్టి ఇటువంటి విధానాన్ని అనుసరించినటువంటి విధానంగా శివుణ్ణి ఆ సమయంలో పూజ చేయకపోయినా బిల్వపత్రముతో ఉన్నటువంటి శివలింగాన్ని దర్శిస్తేనే చాలట. మానవుడికి దర్శించిన మాత్రము చేతనే పరమేశ్వరుడు ఉత్తర క్షణంలోనే వాడి యొక్క పాపాలన్నీ నశింపచేస్తాడు. అటువంటి పుణ్యము మనకు మామూలుగా రాదు. కాబట్టి ఆ సమయం వరకు వేచి ఉండి ఆ విధంగా చేసి నియమాలను ఎవరైతే పాటిస్తారో తప్పకుండా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈ జాగరణ పేరుతో అందరూ కూడా నిద్ర నిద్రాహారాలు మాని కొంతమంది పేకాటలు, పచ్చీసులు, ఇంకా సినిమాలు, ఇప్పుడు షోలు అయితే ఇంకా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే సినిమా షోస్ అనేటువంటివి వేస్తుంటుంటారు శివరాత్రి జాగరణ సందర్భంగా.
శివరాత్రి జాగరణ సందర్భంగా.
అంటే నాకు తెలియకుండా నేను చదువుతున్నటువంటి స్కూల్లో అందరినీ జాగరణ చేయండి రానంటే ఆ రోజు చక్కగా సినిమా వేస్తే వీసీఆర్లో అప్పుడు చక్కగా సినిమా చూస్తూ కూర్చుంటే తెల్లవారు లేచి మా ప్రిన్సిపాల్ ఆచార్యుడు, ప్రధాన ఆచార్యుడు తిట్టాడు అందరినీ, శివరాత్రి జాగరణ ఎలా చెయ్యాలో తెలియక మీరు ఈ సినిమాలు చూస్తారా అని. అంటే మాకు చిన్నప్ప అప్పటి నుంచే దైవభక్తి అనేటువంటిది ఆ సరస్వతి శిశు మందిర్లో మాకు నేర్పారు. కాబట్టి తెలియక ఆ విధంగా అప్పుడు చేసి ఉన్నారు. కాబట్టి ఎవరైనా కానీ, ఎందుకంటే తప్పుల నుంచే మనం మంచి నేర్చుకుంటాం. కాబట్టి అటువంటి తప్పులు అనేటువంటివి చేయకుండా ఆ సమయం, ఆ శివరాత్రి మళ్ళీ రావాలంటే మళ్ళీ ఇంకొక శివరాత్రి కోసం వేచి చూడాలి. కాబట్టి నిరంతరం కూడా మనస్సులో శివనామ స్మరణ చేసుకుంటూ ఏ పని చేసుకున్నా పనులు అడ్డు కాకుండా శివనామ స్మరణ చేసుకుంటూ చేయండి, తప్పకుండా శివానుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు.
శివానుగ్రహం కలగడానికి మీరు చెప్పిన మార్గాలు చాలా బాగున్నాయి గురుగారు. ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.